హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. లోకి టైల్స్ చేసినాడు, మనం అందరం వెళ్ళి చూద్దాం, వెళ్దాం పదండి. అసలు విశాలంగా ఉంది ఈ హౌసు. అసలు అయితే నాకైతే సూపర్గా నచ్చింది. వెళ్దాం పదండి. మెయిన్ ఎంట్రన్స్లోనే బాగా లుక్ ఇచ్చే టైల్స్ వేసినాడు లోకి. వెళ్దాం పదండి. చూడండి, ఇవంతా లోకి వేసిండేది పార్కింగ్ టైల్స్. ఇప్పుడైతే తులసి చెట్టు వేస్తున్నాడు చూడండి. ఈ పైన బాత్రూమ్ పైన కూడా పెంకు వర్షంలోకి బాగుంది.
4.
2x4 ఇవి ఎలివేషన్ టైల్స్. ఈ తులసి చెట్టు చూడండి, రోజు తులసి చెట్టుకి దీపం పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఎంత బాగా పెట్టుకున్నారు చూడండి ఇల్లు విశాలమైన ప్లేస్లో. చూడండి, పార్కింగ్ టైల్స్ కొంచెం జారవు, ఇవి అసలు స్మూత్గా ఉంటాయి. చూడండి హౌస్ లోపల. మన మిడిల్ క్లాస్ వాళ్ళమి ఇట్లా కట్టించుకోవాలంటే ఎన్నేళ్ళు కష్టపడాలో చూడండి.
ఇవి 2x4 tiles. ఒకసారి చూడండి ఎలా ఉన్నాయో. వార్డు ఇది ముందరంతా ఫ్రంట్ పార్కింగు. ఇది మెయిన్ ఎంట్రన్స్ గేటు. ఇది చిన్న సందు. ఇది 2x4 tile, white ward, green colour tiles. ఇవి పార్కింగ్ టైల్స్ ఫుల్ రఫ్. ఇక్కడ వర్క్ చేస్తున్నాం చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు తులసమ్మ చెట్టు. మీరు ఇలానే వీడియో చూసి సపోర్ట్ చేస్తే మేము ఇంకా మంచి మంచి టైల్స్ పరిచి మంచి మంచి వీడియో
మంచిగా చేద్దామా?
చేసేసి
కరెంట్ మిషన్ పీకేస్తావా? వద్దు కదా ఇంకేమో.
ఏమవసరం లేదు.
రాదంగా వీడు.